వీనమ్మ దళిద్ర నా కొడుకుడు తాళాలు వేసి పోయినాడు. చచ్ అమ్మ, ఈడేం మనిషిరా నాయన.
ఏం బాబు, ఏంది అంత కోపంగా ఉన్నావు?
తాళాలు వేసినాడు.
ఏంది అంత కోపంగా ఉన్నావు? ఏమైందిరా?
తాళాలు వేసినాడు, రెండు తాళాలు అవి.
ఏ దానికి? ఎవరికి? ఏ దానికి?
రూమ్లో తాళాలు వేసినాడు దళిద్రం నా కొడుకు.
మా ఇంటికి ఉన్నా?
మీ ఇంటికి కూడా వేసినాడు.
ఏమ్మా?
ఇదో చూద్దురా.
ఓరే, వాడెక్కడ మనిషిరా? ఎవడు వాడు? ఎవడు వచ్చినాడా ఇంటి ఓనరు?
ఆడే.
వాడు దళితురా? వాడు ఎట్లా వాడు?
బేకారోడు. తాళాలు వేసినాడు చూడు, మీదే.
వాడు నా ఇంటికి కూడా తాళం వేసినాడు కదా వీడు. ఏంద్రా వీడు మనిషేనా ఇంతకీ? నాకు చాలా అర్థం కూడా ఉండేరా?
వానికి ఫోన్ చేయి, ఫోన్ చేయరా సార్, ఫోన్ చేయి.
ఆ? వాడు ఫోన్ కూడా ఎత్తలేరా? ఇలా వచ్చేసరికి ఈ ముసలా కొడుకు.
నేను తాళాలు వేసినావు,
రే ఇక్కడ.
ఏమయ్యా?
రే, ఏంది నువ్వు ఇళ్ళ కొంపలకు తాళాలు వేసినావు?
తాళాలు వేసినావు కదయ్యా? అవు ఎందుకు వేసినావు?
ఎందుకు వేసినా లేకుండా కరెంటు బిల్లు కట్టడానికేనా?
అడిగకుంటే అడగాల నువ్వు నోరుతో తాళాలు వేస్తారా?
2 నెలల బాడిగా మీరు మాపు రేపు మాపు రేపు ఇస్తాం. ఇదే పని ఆయనకి.
అవుయ్యా ఇస్తామయ్యా.
ఏ ఉండవయ్యా, ఉండు ఉండు ఉండు
కరెంటు బిల్లు ఫీజు పెరగకపోతానే.
ఉండు, ఆగవయ్యా, ఆగు.
చెప్పు చెప్పు.
కరెంటు బిల్లు ఫీజు పెట్టుకుంటే ఎందుకు పెట్టుకోతాడయ్యా?
అవు కదా,
ఎందుకు పెట్టుకోతాడు?
బిల్లు కట్టాలి కదా, బిల్లు కట్టాలి కదా.
నువ్వు కట్టొచ్చు కదా.
నేనెందుకు కడతా?
రెడీ అమ్మా, ఇంట్లోనే మేము భార్య కొన్నా కరెక్టే.
సరే కడతా కడతా. మీరు బాడీ
బాడిగ విషయం మనం మాట్లాడ,
మాట్లాడేది ఎన్ని దూరంలో మీరు చెప్పబట్టి నేను చెప్పండి.
బాడిగ విషయం మనం మాట్లాడదాం. నువ్వు ఆ కరెంటు వాడు వచ్చినప్పుడు కరెంటు బిల్లు కట్టి అయిపోతుంది కదా.
ఇప్పుడు కూడా కడతా.
నీకు సిగ్గు లేకుండా చెప్తావు.
మీరు బాడీకి ఎందుకు ఇవ్వకుండా ఉండరు?
నువ్వు బొత్తుల ఇల్లు నువ్వే కట్టావు, నువ్వు ప్రపంచంలో
అవు కదా.
మీరే ఉండరు మా ఇంట్లో. మీ
నువ్వు మొదలు తాళం తీయ్యా. నాకు చాలా అర్జెంట్ పని.
ఏం చేసుకుంటారు మీ ఇష్టం.
ఇక్కడ చూడు చూడు పెద్ద మంచి, నేను మర్యాద చెప్తున్నా.
పోండి.
నా ఇంట్లో 5 కేసేస్తా చూడు.
పెట్టుకో.
చూడు జాగ్రత్త. నువ్వేరా నువ్వు
ఫస్ట్ తాళాలి, ఫస్ట్
చాలా
బాగుపడతా ఏదన్నా.
తాళాలి, ఫస్ట్ తాళాలే.
చాలా ఏమి మీరు ఎక్కడ చేసుకుంటారు?
నీ ఇంట్లో ఏమైనా డబ్బులు వినే, నీ ఇంట్లో ఏమైనా డబ్బులు వినే.
ఏం చేసుకుంటారు?
తాళాలు ఇచ్చినానుకో ఇప్పుడు పోయినానుకో కేసు నీ మీద. ఇప్పుడు 5 లక్షలు,
నేనైతే నేరుగా చెప్పేది అదే,
పిలిపిస్తాను.
5 లక్షలు ఉన్నాయి,
నేనైతే నేరుగా అదే.
సరే ఏం చేస్తారో చేసుకోపోండి.
5 లక్షలు ఉన్నాయి ఇప్పుడు.
మీరు తాళం తెరచకపోతే
ఎంత ధైర్యంగా
ఎంత ధైర్యంగా
తాళం కొడితే పోలీసు వాళ్ళని
మాట్లాడుతున్నాడు రైలు.
మాట్లాడుతాను నువ్వు? ఫస్ట్ మాకు తాళాలి,
పిలిపిస్తా.
నువ్వు తాళాలు తీయవా,
పోలీసు వాళ్ళని కంప్లైంట్ చేస్తా.
ఫస్ట్
తాళాలు తీ ముందు.
తాళాలు
మాకు తాళాలి.
ఏ తాళాలు తీయవా,
పోలీస్
తాళాలు పెద్ద మంచి.
తాళాలి,
ఏం తాళాలు తాళాలు
ఏ ఇక్కడ చూడవా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఇంటి తాళాలయ్యా.
నువ్వు అనేది పిల్లలు ఇద్దరు.
చెప్పు.
నా ఇంట్లో 5 లక్షలు వేరే కేసు పెట్టేస్తా.
నా పెళ్ళాం కూడా 5 లక్షలు ఇంటి కాడ పెట్టింది.
ఇది గుర్తు పెట్టుకో,
నేను చెప్పింది కేసు పెడతా పోయినా అనుకో.
ఇది గుర్తు పెట్టుకో.
సరేరా, మీ తాళం మీకు ఇస్తా. ఏమి డబ్బులు పోయినా ఉంటున్నారు కదా, సరే తాళం ఇస్తా, మీరు చూసుకోండి.
తాళాలు వద్దు, మాకు డబ్బులే కావాలా.
చెప్పినా మేము వినము ఇప్పుడు, ఈనాము మేము పోయేది కోర్టుకే.
మళ్ళీ ఏం చేయాలి? మళ్ళా ఏం చేయాలి?
ఓకే
కోర్టు కాకుండా అడగ ఏం
నిన్ను చింపుతాను చూడు, చూడు, నిన్ను చింపకపోతే అడుగు.
చింపుతాం మేము, చింపుతాం, ఇట్లా చింపుతాం.
ఊరికే మాట్లాడితే నేను
నువ్వేంది అంత బేకారు నేను అనుకోవడం మమ్మల్ని? ఓ ఉద్యోగస్తులు పెట్టుకుని నా ఇల్లు ఎట్లయ్యా తాళం వేస్తావు నువ్వు?
మీ తాళం మీకు ఇస్తలేరా? నేను ఏమైనా చేస్తున్నారా?
తాళాలు వద్దు, మాకు డబ్బులే కావాలా ఇప్పుడు.
మాకు డబ్బే కావాలంటే,
మీకు తాళాలు మీరు సామాన్లు లోపల మీ సామాన్లు చూసుకోండి.
మాకు డబ్బే కావాలా? మేము కోర్టులో చూసుకుంటాం.
నాకు చెప్పి చూసుకోండి.
దా బాబు దా, కోర్టులో రా, రా కోర్టులో.
సరే పోనీ.
చూడు, 5 లక్షలు పోయినాయని కేసు పెడతాను నేను నీ మీద.
చెప్పు.
నేను కూడా పెడతా 5 లక్షలు పోయినాయి.
సరే సరే సరేలేండి, అంతవరకు అవసరం లేదు.
5 లక్షలు 10 లక్షలు అప్పుడు
నేనా మీ తాళం మీకు
ఆ? నువ్వు ఎవడవయ్యా మా ఇంటికి తాళం వేసినాక?
తాళం మీకు ఇస్తా.
మా ఇంటికి తాళం వేస్తావు నువ్వు?
అవు కదా,
ఎట్లా తాళం వేస్తావు?
నా ఇల్లు ఇది, మీ సామాన్లు మీరు ఉండేవి, మీరు
అవు. డబ్బులు రెంట్ కట్టలేదా?
ఎట్లా వేస్తావు నువ్వు తాళం?
డబ్బులు ఉండవో ఏముండవో నాకు తెలియదు,
డబ్బులు కట్టలేదంటే అడగల్లా నోరుతోనే నువ్వు.
నాకు అదంతా తెలియదు.
మీ సామాన్లు మీరు వద్దునైనా మీకెందుకు నా మాట ఇదో.
మేము పోలీస్ స్టేషన్ పోతాము, పోలీస్ స్టేషన్కి పోతాము. నువ్వు ఎట్లా చేస్తావు తాళం? నువ్వు ఎట్లా నా ఇంట్లోకి పోయినావు?
ఓ నేను బాడిగ అయినందుకు వేసిన,
నువ్వు ఎట్లా బాడీ ఉంటే ఉండి మేము వచ్చినప్పుడు అడగాల కానీ ఇంట్లో పోయి తాళం వేసినావు నువ్వు.
బయట ఉంటే వేసిన తాళం లోపలికి పోలేరు.
నా ఇంట్లో 5 లక్షలు పోయినాయి చెప్తానయ్యా.
అవు
అవు అంటావా?
మా ఇంట్లో 5 లక్షలు పోయినాయి.
మసాలా బాధ్యత మళ్ళీ ఏం చేయమంటావు దానికి?
ఎవరు చెప్తాడయ్యా? ఎవరు చెప్తాడయ్యా? 5 లక్షలు నా ఇంట్లో పోయినాయి.
ఏం చేయలేదు.
5 లక్షలు నేను నువ్వేం చేయ, మేమే పోతాం పోలీస్ స్టేషన్.
రెస్పాన్స్ లేదు నాకు.
దా బాబు, మేము చూడు నీ కథ ఏం చేస్తావు, నిన్ను చింపి ఆరేస్తాం చూడు.
పోండి పోండి పోండి. అయిపోయాయి. ఊరికే అనవసరంగా వేసి పెట్టి తాళాలు. రే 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 నేనా రండి, నేనా మీ తాళాలు మీకు ఇస్తా రండి. నేనా నాకెందుకు మీ 5 లక్షలు నాకెందుకు, మీ సామాను నాకెందుకు? సరే సరే కానీ నువ్వు డబ్బులు అంటే ఎంత పెట్టారో నాకైతే తెలియదు.
ఏం వస్తే
ఏమి నీకు ఇది కట్టి ఇది ఇస్తా, వానికి ఇది ఇస్తా, నీ ట్రాన్స్ఫర్ మీకు ఇస్తా. ఏమి నువ్వు దాంట్లో దాన్ని తీసుకోవాలి, దీన్ని తీసుకుంటాడు. నా తిప్పలు పోతే నేను పోతా, నా దారి పట్టుకుని వెళ్ళిపోతా. వద్దు నేను ఉండను, వెళ్ళిపోతే సంసారం చేయండి, మీరే జీవించండి. నా తిప్పలు కొద్ది కాచుకో, ఎక్కడైనా పోతా, నా తిప్పలు పోతా.